హాయ్ ఫ్రెండ్స్, లలితా సహస్రనామాల్లో ఇరవై ఏడవ శ్లోకం చెబుతున్నానండి. ఈ శ్లోకం కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ గురించి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మాత్రే నమః. ఇరవై ఏడవ శ్లోకం. కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. అర్థం: కిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత, కిరిచక్రము అను పేరుగల రథమును ఎక్కిన దండనాథ అని పిలవబడే వారాహీదేవిచే సేవ చేయబడుచున్నది. కిరిచక్రం అంటే వరాహ రూపంలో ఉండే రథము. దండనాథ అంటే దండము చేతియందు ఎల్లప్పుడూ ఉండునదని అర్థం. జ్వాలామాలిని కాక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా, జ్వాలామాలిని అను పేరుగల దేవత చేత వెదజల్లబడి నిర్మించబడిన అగ్నికోట యొక్క మధ్యనున్నది. అగ్నికోట అంటే గుడి మొదలగు వాని చుట్టుగోడ.